మంది సినిమా ఇండస్ట్రీలోకి రావాలని చెప్పి రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటారు. కొంతమంది తెలుగు ఇండస్ట్రీ, కొంతమంది బాలీవుడ్, టాల్ కోలీవుడ్, ఇలా ఇండియాలోనే మొత్తం ఒక పదిహేను నుంచి ఒక ఇరవై మధ్యలో మనకు ఇండస్ట్రీస్ ఉన్నాయి. అది ఒక లాంగ్వేజెస్ని బట్టి ఉన్నాయి. సో కొంతమంది టాలీవుడ్లో ట్రయల్ చూస్తారు, కొంతమంది అలాగే బాలీవుడ్, కన్నడ, మలయాళం, తమిళ్ ఇలా అన్ని రంగాల్లో కూడా ట్రై చేస్తారు. కానీ మీరు టాలీవుడ్లో ట్రై చేయాలంటే మీరు ఏం చేయాలి? హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్లో ఆఫీసుల చుట్టూ అవి తిరగాలి. అలాగే మీకు కోలీవుడ్ అన్న, తమిళ్ అన్నా కూడా మీరు చెన్నై వెళ్ళాలి. చెన్నైలో వెళ్ళి చెన్నైలో అక్కడ ఏదైతే కొన్ని ప్రొడక్షన్ కంపెనీలు ఉంటాయో అక్కడికి వెళ్ళి కూడా మీరు ట్రై చేయాల్సి ఉంటుంది. కానీ వీటన్నిటి పని లేకుండా, గుర్తుపెట్టుకోండి, మీరు అక్కడే ఉండి తిరిగి ఇబ్బందులు పడే సిచ్యువేషన్స్ లేకుండా మొత్తానికి అంటే ఇండియన్కి సంబంధించిన ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తానికి India's first film opportunities platform అని ఒక వెబ్సైట్ ఉంది. నేను దాని గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చాను.